అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పెద్ద పెనుముప్పు, తుఫాను ముప్పు చాలా అదృష్టవశాత్తు ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా తప్పుకుంది. కాకపోతే ఇంకొక ముప్పు, ఇంకొక తుఫాను లాంటిదే పేకాటకు సంబంధించిన తుఫాను ముప్పు పశ్చిమ గోదావరి జిల్లాను పట్టుకుని అది ఎక్కడికి తీసుకెళ్తుందో ఇప్పుడు అది ప్రస్తుతానికి భీమవరంలో కేంద్రీకృతమై ఉంది. ఏ క్షణమైనా భీమవరం ఉండి మధ్యన తీరం దాటి సూచనలు కనపడుతున్నాయి. ఇదంతా ఆషామాషిగా పోయే వ్యవహారం కాదు, ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, అంతవరకు గ్యారంటీ. కాకపోతే ఏంటంటే ఎవరైనా ప్రజానాయకుడు నా హయాంలో ఈ బ్రిడ్జ్ కట్టించాను, లేకపోతే ఇప్పుడు అవని ఈ పని చేయించాను అని విధంగా ఈ రైల్వే ట్రాక్ వేయించాను, లేకపోతే రోడ్లు బాగు చేయించాను, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్డు ఇలాగ నా హయాంలో ఇది జరిగింది అని చెప్పి చెప్పుకోవాలని తాపత్రయపడతాడు. అలా చెప్పుకోవడానికి ఆస్కారం కలిగిన గొప్ప అవకాశం భారతదేశంలోనే పశ్చిమ గోదావరి జిల్లాకు ఉందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నంత మంది ప్రజాప్రతినిధులు, అధికారాన్ని అనుభవిస్తున్న వాళ్ళు, మంత్రివర్గం కానుంచి చాలా మంచి పోర్ట్ఫోలియోలో ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఒకసారి మీరు చూసుకోండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అత్తవారిది నరసాపురం. ఆవిడ దగ్గరికి మన ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఒక రిప్రజెంటేషన్ పట్టుకెళ్ళి మాకు ఇంత ఫండ్ ఎలా చేయండి, మాకు ఇంత ఫండ్ కేటాయించండి, ఈ పనులు ఉన్నాయమ్మా మాకు చేసి పెట్టమంటే కొంతైనా చేస్తుంది కదా ఆవిడ. అదేవిధంగా ఆవిడ దగ్గరికి లాబింగ్ నడపడానికి ఆవిడతో పాటు ఆ హౌస్లో కూర్చునే ఇంకొక నరసాపురం పార్లమెంట్ సభ్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, ఆయన కూడా కేంద్ర మంత్రివర్గంలో ఉన్నాడు కదా, ఆయన కూడా సభ్యుడే కదా. అదేవిధంగా రాజ్యసభలో పాకా సత్యనారాయణ గారు మొన్నే ఆయనకి రాజ్యసభ ఎంపీ ఇచ్చారు, ఆయన కూడా ఉన్నాడు కదా. రాష్ట్రానికి వచ్చేటప్పటికి రాష్ట్ర మంత్రి పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు మంత్రివర్గంలో ఉన్నాడు కదా ఆయన. అదేవిధంగా క్యాబినెట్ ర్యాంక్ కలిగిన పిఎస్సి చైర్మన్ కింద భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు గారు ఉన్నారు. అట్లాగే ఎపిక్ ఎపిక్ చైర్మన్ కింద ఆయన ఉండి మాజీ ఎమ్మెల్యే మంత్రి రామరాజు గారు ఉన్నారు. అట్లాగే కాపు కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారాయుడు గారు, క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ ఈయన కనకరాజు సూరి గారు ఉన్నారు. అట్లాగే శాసన మండలి చైర్మన్ కింద కొయ్య మోషేన్ రాజు గారు ఉన్నారు. శాసనసభ డిప్యూటీ స్పీకర్ కింద ఈయన రఘురామరాజు గారు ఉన్నారు. ఎంతమంది నిత్యం ఐఏఎస్లతోని, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తోని, ప్రభుత్వంతోని సంబంధాలు కలిగి సంబంధాలు నెరిపే వ్యక్తులు ఎంతమంది ఉండగా ఈ పనులన్నీ మానేసి చాలామంది ఎవరో కొంతమంది అయితే ఏదో ఒకటి చేద్దామని తాపత్రయపడుతున్న వాళ్ళు కొంతమంది కనపడుతున్నారు. కానీ చాలామంది ఈ పనులన్నీ మానేసి ఏం ధ్యేయంగా పెట్టుకున్నారయ్యా అంటే ఇగోలు.
ఆ ఇగోలు అయ్యి పెట్టుకుని తర్వాత ఈ పేకాట్లు అయ్యిని, ఈ క్లబ్లు అయ్యిని, ఇవన్నిటికీ కూడా ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబ సభ్యుల జోక్యం ఎక్కువైపోతుంది. దాని గురించి వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లాని టూరిస్ట్గా డెవలప్ చే టూరిజంలో కానీ ఇంకో దాని కానీ ఇంకో దాని కానీ డెవలప్ చేస్తానికి బ్రహ్మాండమైన ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచంలో ఆర్య వైశ్యులు అందరూ ఎంతో ఆరాధించే వాళ్ళ కులదైవం వాసవి కన్యకా పరమేశ్వర జన్మ జన్మస్థలం పెనుగొండ క్షేత్రం. అదే పెనుగొండలో కన్యకా పరమేశ్వరుడు ఎప్పుడూ కట్టిన పురాతనమైన ఆలయం, చాలా పెద్ద ఆలయం అది. అటువంటి దయానికి తోడుగా వైశ్యాస్ వాళ్ళ సొంత నిధులతో బెంగళూరుకు సంబంధించిన వైశ్యాస్ అంతా కలిపి అక్కడ వాసవిధామం అని చెప్పి ఒక అత్యద్భుతమైన నిర్మాణం చేశారు. అది కూడా దానికి కూడా చాలామంది టూరిస్టులు వస్తున్నారు. అట్లాగే మనకి అందుబాటులో సముద్రం ఉంది, గోదావరి ఉంది, బీచ్ ఉంది, పంచారామ క్షేత్రాలు రెండు మనకి మనకి ఇక్కడే ఉన్నాయి, మావుళ్ళమ్మ గుడి ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే దగ్గరలో కూడా ప ఉభయ గోదావరి జిల్లాలో ఎన్నో పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి, ఎన్నో భగవంతుని దర్శించడానికి ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. అటువంటి అన్నీ వదిలేసి ఏమున్నాయంటే మనం చెప్పుకుంటానికి ఎవరన్నా చెప్పుకుంటే భీమవరం డిఎన్ఆర్ కాలేజ్ ఉందా, అది ఎప్పుడో పెట్టారా పూర్వం, దాని పేరు డబ్ల్యూజీపీ కాలేజీ. అట్లాగే పేపర్ మిల్ ఉంది మాకు, షుగర్ ఫ్యాక్టరీ ఎప్పుడో పెట్టారో, ర్యాకెట్ ఎందరో కూడా తయారు చేసేవాళ్ళు ఇక్కడ. అవన్నీ మానేసి మాకు ఏముందయా అంటే కాస్మోపాలిటన్ క్లబ్ ఉంది, టౌన్ హాల్ ఉంది, యూత్ క్లబ్ ఉంది. మీకు ఎవరికైనా తెలుసా తెలీదా? అలా పెద్ద పెద్ద సిటీల్లో కూడా జరగదు. ఐదు లక్షల రూపాయలు బ్యాంకు ప్యాకెట్ ఆడతారు మా ఊర్లో, తెలుసా మీకు ఎవరికైనా? అవి నాలుగు టేబుల్ పడతాయి. ఐదు లక్షల రూపాయల బ్యాంకుతో ప్యాకెట్ ఆడుతూ ఉంటూ జరిగితే కొన్ని లక్షల రూపాయల క్లబ్కి వస్తాయి. అదంతా కూడా ఒక ప్రజాప్రతినిధులు కండక్ట్ చేస్తున్నారు. అవి ఇంకేమేమి ఉన్నాయి ఇవన్నీ కూడా నేను ప్రజలకు చెప్పను. పవన్ కళ్యాణ్ గారు కానీ నాకు అవకాశం ఇస్తే ఆయన కలిసి మొత్తం చెప్తానంటాడు ఆయన మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు. అంటే ఈ లెక్కన చాలా తతంగం నడుస్తుంది. అది టీవీల్లో వచ్చింది, కొన్ని టీవీల్లో, కొన్ని ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్లో కూడా వచ్చినాయి. ప్రజాప్రతినిధులు వాళ్ళు ఏం చెప్పారో అదే పదం మనం వాడతాం. ప్రజాప్రతినిధులు కొడుకులు, కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులు భార్యలు కూడా జోక్యం చేసుకుంటున్నారంట అన్ని కార్యక్రమాల్లోనూ కూడా. మీరు ఇది ఒక పెద్ద జబ్బు. ఈ జబ్బు ప్రతి చోట ఉంది, అక్కడ ఇక్కడనే కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి పార్టీలోని ఎమ్మెల్యే తాలూకా కొడుకులు ఈ కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాల్లో రాజ్యాంగేతర శక్తుల కింద తయారయ్యారు. అది పెద్ద దరిద్రం. ఆ దరిద్రాన్ని పెంచి పోషిస్తున్న వ్యక్తులు ఎవరంటే కార్యకర్తలే. ప్రతి ఎమ్మెల్యేకి ఎవడో కొడుకో కూతురో ఉంటారు. ఆడకు ఒక సైన్యంలాగా ఎక్కువ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కొడుకులకే సైన్యంలాగా యువతరం తయారవుతారు. వీళ్ళు అక్కడికి వెళ్ళి ఎమ్మెల్యే మనిషి అనిపించుకుంటాం, అయిపోవాడు ఎమ్మెల్యే కొడుకు బాగా దగ్గర అనిపించుకుంటాం, ఆడు పుట్టినరోజుకి దినం రోజులకి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కడతాం, ఆడికి పెద్ద పెద్ద పూల్లో గజమాల్లో ప్రొక్లైనర్ల ద్వారా దండలేస్తాం, ఇవన్నీ చేస్తాం, బయట సెటిల్మెంట్లు చేస్తాం. పోలీస్ స్టేషన్లోని వాళ్ళదే రోబాబు, ఎంఆర్ ఆఫీస్లోని వాళ్ళదే రోబాబు, ఎండిఓ ఆఫీస్లోని, మున్సిపల్ ఆఫీస్లోని, కార్పొరేషన్లోని, గ్రామ పంచాయతీలోని, ప్రతి ప్రభుత్వ వ్యవస్థలోనే వాళ్ళదే రోబాబు. దానికి వాళ్ళకే ప్రోటోకాల్ ఇస్తూ వాళ్ళని ప్రోటోకాల్తో గౌరవిస్తూ పెద్ద ఎమ్మెల్యే కొడుకు ఎంపీ కొడుకు అని చెప్పి వాళ్ళని ఎత్తిరెక్కించుకుని తిప్పుతూ ఈ ఎంఆర్ఓలు ఎండిఓలు అన్ని డిపార్ట్మెంట్ ప్రజలు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా వాళ్ళకు దోచేస్తే వాళ్ళు దోచేస్తారు.
ఎన్ని సంస్కరించబడాలంటే ముందు పాలేరుతనం మానేయాలి ప్రజలు. ఎమ్మెల్యే గారిని గౌరవించండి, తప్పులేదు. వాళ్ళ కొడుకుని ఎత్తుకున్నాడు యువరాజులాగా ఆడు చూస్తాం. మొన్న ఎవరో విజయవాడకు సంబంధించిన ఒక ఆయన అంటాడు, చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్, తర్వాత లోకేష్ కొడుకు కూడా ఈయన, ఈయన కొడుకు ఈయన మనవాళ్ళు కూడా సేవ చేస్తారంట, సర్వీస్ చేస్తారంట, పాలేతనం చేస్తారంట. అంటే ఎడుగుతారు పైగా. ఆ పాలేతనం మానేయండి, ఆ జెండా కూలీల కింద ఆ బతుకు మానేయండి, ఆ వెట్టి చాకరీ మానేయండి. అంతకంటే వెట్టి చాకరీ చేసుకున్నా పర్లేదు. వాళ్ళ కొడుకుల్ని మీరు మహారాజులకు ఆడి దగ్గర చేతులు కట్టుకుని నిలబడతామేంటి? ఎంప్లాయీస్ కూడా అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు, జ్ఞానం లేదు వీళ్ళకి, సిగ్గు లేదు. లంచాలకు అలవాటు పడిపోయి ఆడు లంచంగా ఉంటే ఆడు ఎత్తకుండా ఉంటే చాలు, ఆడి దగ్గరికి ఇలా చేతులు కట్టుకుని ఎమ్మెల్యే కొడుకు దగ్గరికి వెళ్ళి ఆడ ఆర్డర్లో ఆడు ఏం చెప్తే వీళ్ళు నోట్ చేసుకుంటాం, మొత్తం పాటిస్తాం. ఈ జబ్బు వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు పేకాటకి ఏదో రభస జరిగింది. అక్కడ డిఎస్పి ఏ జయసూర్య ఎవరో భీమవరం డిఎస్పి గారిని అసాంఘిక కార్యకలాపాల్లో జోక్యం చేసుకుంటున్నాడు ఈయన. ఈయన చాలా పేకాట క్లబ్లకి గిబ్బులకి సంబంధించి చాలా వ్యవహారాల్లో ఈయన పాత్ర ఉందన్న విధంగా పవన్ కళ్యాణ్ గారు పోలీసు ఉన్నతాధికారులని దీని మీద ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నాడు. ఆ రిపోర్ట్ ఎప్పటికి వచ్చే ఉండొచ్చు, లేకపోతే ఈవేళ రేపట్లో వస్తుంది. అది వచ్చిన తర్వాతే అసలైన సమస్య, ఈగోల సమస్య ప్రారంభమవుతుంది. రెండు సామాజిక వర్గాలు, కాపు క్షత్రియ సామాజిక వర్గాల మధ్య విభేదాలు ఏ స్థాయికి వెళ్తాయో, ఎక్కడ ఆగిపోతాయో, లేకపోతే ఇది కూడా తో టీకప్పులో తుఫాను మాదిరి చిరంజీవి గారిని ఏదో శాసనసభలో మాట్లాడినప్పుడు ఎలాగైతే సర్దేశారో తెలివిగా పరామర్శకు వచ్చి జ్వరం పరామర్శకు వచ్చి ఆ విధంగా సర్దేస్తారో తెలియదు. కానీ ఇది కానీ ప్రారంభమైతే ప్రజలందరికీ ఉభయ గోదావరి జిల్లాలో చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ గొప్ప మేలు జరుగుతుంది. ఎందుకంటే అతిపెద్ద జోద కేంద్రం, అతిపెద్ద జోదం, అతిపెద్ద క్రీడ ఏంటంటే జల్లికట్టు. అది ఒక సాంప్రదాయ క్రీడ. అలాగే బుర్ర బర్రలు కొట్టుకుని ఏదో దేవరకొండ ఏదో ఉంది, అటువంటి చోట జరిగే కార్యక్రమం ఒకటి ఉంది గుళ్ళకి సంబంధించి. అంతకంటే దారుణంగా అసాంఘిక కార్యకలాపాలతో సాగే అతిపెద్ద క్రీడ సంక్రాంతి గోదావరి జిల్లాలో, అది కూడా అడ్డుకట్ట పడిపోద్ది. దానికి సంబంధించి ఇంకో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఉంటాను. రామాంధ్రరావు, నమస్కారం. జై హింద్.